Hello friends, welcome back to Radhakrishna creation అండి. సో మేము మగ్గాలు నేస్తామని చెప్పాను కదండి కొన్ని వీడియోస్లో. ఇప్పుడు వచ్చేసి పట్టు చీర వాష్ చేసుకోవడం ఎలా అన్నది చూపిస్తాను. ఇది పట్టు చీర అయితే కాదు, అందరూ పట్టు చీర పట్టు చీర కొంతమంది అంటున్నారు కానీ పట్టు చీర అయితే కాదు, పవర్లూమ్ శారీ. ఇది వచ్చేసి 2500 పడిందండి శారీ. శారీని మనము వాష్ ఎలా చేసుకోవాలి, ఐరన్ కూడా మనము చేసుకోవచ్చు అనమాట ఈ శారీని. పట్టు చీరకి ఈ శారీకి వచ్చేసి కొంచెం మందం ఉంటుందండి క్లాతు. ఈ క్లాతు పట్టు శారీ వచ్చేసి కొంచెం మెత్తగా స్మూత్గా ఉంటుంది. పట్టు శారీ మనం పిండడానికి అవకాశం ఉండదు, ఎందుకంటే పట్టు కదా, ముద్ద అయిపోతుంది అనమాట. పవర్లూమ్ శారీ వచ్చేసి కొంచెం స్టిఫ్గా ఉంటుందన్నమాట. పవర్లూమ్ శారీస్లో పట్టు శారీస్కి అదే డిఫరెంట్. మనం వాటర్లోకి వేసినా కూడా ఎలాంటి మొరకలు అలాంటివి ఏమి ఉండవండి పవర్లూమ్ శారీస్లో. పట్టు శారీస్లో కొంచెం ఏదన్నా వాటర్ డ్రాప్ కొంచెం పడినా కానీ మరక అనేది కనిపిస్తుంది. దీని మీద అలా ఏది పడినా ఏమి కనిపించదు అనమాట. అందుకే దీన్ని ధైర్యంగా మనం వాష్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా షైనింగ్ క్లాత్లో వచ్చిన శారీస్ మాత్రమే చూసుకోవాలి. హాఫ్ పట్టు మోడల్ కానీ కొన్ని వస్తుంటాయి చూడు శారీస్, వాటిని కూడా మనం హ్యాపీగా వాష్ చేసుకోవచ్చు. పట్టు శారీస్ మాత్రం డ్రై క్లీనింగ్కే ఇవ్వాలి. పవర్లూమ్ శారీస్ మనం ఇంట్లోనే వాష్ చేసుకొని ఐరన్ చేసుకోవచ్చు. ఓకేనా?
ఇదిగోండి, బకెట్లో వాటర్ తీసుకున్నాను. ఏ లిక్విడ్ అయినా పర్లేదు, స్మెల్ వచ్చేటి మాత్రం వేయొద్దు. కొంచెం స్మెల్ తక్కువ ఉన్న లిక్విడే వాడండి. ఎందుకంటే స్మెల్ వచ్చిందంటేనా ఈ జేరీ ఇలాంటివి ఉంటాయి కదా, చిన్న చిన్నవి, జేరీ క్వాలిటీ అనేది తగ్గుతుంది అనమాట. సో అది ఒకటి గుర్తుపెట్టేసుకొని మనం వేసేసుకోవచ్చు. ఇదో శారీ వచ్చేసి ముడతలన్నీ తీసేస్తున్నాను. డిప్ చేసేసుకోవడమే వాటర్లో. ఇదిగోండి, ఇదో ముడతలు అయితే అస్సలు అవ్వలేదు చూడండి, బాగా గమనించండి. ముడతలు అయితే కావు కాబట్టి మనం హ్యాపీగా డిప్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇవి వచ్చేసి పట్టు పోగుల్లోనే ఇవి ఒక రకం అనమాట. పట్టు పోగులు కానీ కాదు, పట్టు పోగుల్లోనే ఒక రకం. ఇదిగోండి, వాటర్లో డిప్ చేసినా కూడా ఇవి ముద్ద కాలేదు. కాబట్టి ఇలాంటి పోగులు మనం హ్యాపీగా శారీ కుచ్చులు కానీ కట్టేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, పట్టు శారీ ఇది కాదు అనడానికి ఫర్ ఎగ్జాంపుల్ ఇది. ఇవన్నీ పవర్లూమ్ శారీసే, మనం హ్యాపీగా వాష్ చేసేసుకోవచ్చు, ఐరన్ కూడా చేసేసుకోవచ్చు. దీని మీద ఏదైనా టవాల్ అలా వేసేసుకొని ఐరన్ కూడా హ్యాపీగా చేసేసుకోవచ్చు. అలా అని కలర్ అయితే వదలదండి. వేసుకోవాలనుకుంటే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి, మళ్ళీ ఇంకో వాటర్లో నేను డిప్ చేసి పక్కన ఆరేస్తానండి. అలాగే బ్లౌజ్ కూడా వేసేసుకొని మనకి చంకల దగ్గర అలా కొంచెం చెమట వచ్చేస్తుంది కదా, వీడియో తీస్తూ ఇలా వాష్ చేస్తున్నాను, కొంచెం ఇబ్బంది ఉంది బట్ పర్లేదు, ఎందుకంటే తెలియని వాళ్ళు ఏమన్నా ఉంటే కన్నా నేర్చుకుంటారు కదా. కలర్ కూడా ఏం వదలలేదు, కావాలంటే గమనించండి. ఓకే, పవర్లూమ్ శారీస్ కలర్ వదలవు, పట్టు శారీస్ కలర్ ఇడుస్తుంది వాటర్లోకి డిప్ చేస్తే. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి నీళ్ళలో తేవేసి నేను ఆరేసుకుంటానండి. ఎండ తగలని ప్లేస్లో మాత్రమే ఆరేసుకోండి friends. Okay, thank you so much అండి. బాయ్.